ముఖ్యంగా ఏపీడిఎస్సి లోపట ఓసీ అభ్యర్థులకి ఏంది అంటే 50% డిగ్రీలో నిబంధన ఉండాలనేది చాలా మాకు అన్యాయం జరుగుతుంది. దీనివల్ల మాకు అవకాశాలు పోతున్నాము. దాదాపు 6-7 సంవత్సరాల తర్వాత డిఎస్సి వచ్చింది. కానీ ఈ 50% డిగ్రీలో ఉండాలనే నిబంధన అనేది చాలా అన్యాయం జరుగుతుంది. పోయిన మనకు తెలంగాణ లోపల జనరల్కి 45%, మొన్న మనకు తెలిసిందే 40% నిబంధన అనేది మామూలుగా తోటి చాలామంది అభ్యర్థులకు మేము పోటీ పడడానికే కదా అవకాశం. 45% మాకు ఎగ్జామ్లో రాయడానికి అవకాశం కల్పించండి, 50% నిబంధన వల్ల మాకు అన్యాయం జరుగుతుందనేది ఇక్కడ ఓసీ అభ్యర్థులు వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా తీసుకున్నట్టయితే వాళ్ళు బీఎడ్ రాశారు, బీఎడ్ కంప్లీట్ డిగ్రీ అయిపోయింది, తర్వాత బీఎడ్కి అవకాశం ఇచ్చారు, అదే రకంగా టెట్కి కూడా అవకాశం ఇచ్చారు, టెట్లో మార్క్స్ వచ్చాయి. ఇప్పుడు డిఎస్సికి నిబంధన విధించడం అనేది ఒక అన్యాయం అనేది వారి యొక్క ఉంది. అది బీఎడ్ కావచ్చు, లేదా తర్వాత ఎస్జిటి కావచ్చు, ఎవరికైనా కూడా 50% నిబంధన అనేది తగ్గించాలి. ఎట్లయితే బీసీ మిత్రులకు, ఎస్సీ ఎస్టీ మిత్రులకు తగ్గించారో 45 to 40, తప్పనిసరిగా ఓసీ మిత్రులకు కూడా మాకు 50% అంటే 50 నుండి 40% తగ్గించాలనేది వారి యొక్క విజ్ఞప్తి ఉంది. ప్రభుత్వాలు కూడా తప్పనిసరిగా తెలంగాణలో గత డిఎస్సి టైం లోపల ఈ యొక్క పర్సంటేజ్ను సడలింపు అనేది ఇవ్వడం అనేది జరిగింది. దానివల్ల ఎందరో మిత్రులకు మేలు జరిగింది. సో అదే అంశాన్ని ఏపీడిఎస్సికి వెళ్ళి ఈ యొక్క వార్తా సారాంశం అదే ఉంది. డిఎస్సి అర్హతకు మార్కుల గండం, డిగ్రీలో 50% నిబంధన ఉండాలనే నిబంధన బీఈడి జనరల్ అభ్యర్థులకు ఆవేదన. 2011 కంటే ముందు బీఈడి విద్యార్థులకు ఎన్సిటి మార్కుల మినహాయింపు, సుప్రీం ఆదేశాలతో మార్గదర్శకాల్లో మార్పు. ఏపీడిఎస్సిలో అమలు కాని ఆ సడలింపు తెలంగాణలో జనరల్కు 45% అని ఎక్కడ ఇచ్చేస్తున్నారు ఆ వార్త యొక్క చూద్దాం. ఆ వివరాలకు వెళ్తున్నట్టయితే మామూలుగా డిఎస్సి అర్హత విషయంలో తమకు అన్యాయం జరుగుతుందని బీఈడి జనరల్ అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 2011 జూలై 29 కంటే ముందు బీఈడీలో చేరిన వారికి డిగ్రీ మార్కుల విషయంలో జాతీయ ఉపాధ్యాయ అంటే ఎన్సిటి మినహాయింపు ఇచ్చిందని చెప్తున్నారు. అయినా రాష్ట్రంలో 50% మార్కుల విధానం అమలు చేయడాన్ని తప్పుపడుతున్నారు. పొరుగు రాష్ట్రం తెలంగాణలో జనరల్ అభ్యర్థులకు 40% మార్కుల అర్హతకు ప్రామాణికంగా తీసుకున్నారు. ఏపీలో మరో 5% అదనంగా మార్కులు ఉండాలని పాఠశాల విద్యాశాఖ డిఎస్సి నోటిఫికేషన్లో పేర్కొంది. ఇలా అన్ని విధాలుగా తమకు అన్యాయం జరుగుతుందని జనరల్ అభ్యర్థులు ఆవేదన చెందుతున్నారు. మరోవైపు టెట్లో 40% డిగ్రీ మార్కులతో అర్హత కల్పించనందున డిఎస్సిలోని అదే విధానం పాటించాలని అభ్యర్థులు డిమాండ్ చేయడంతో ఇటీవల నోటిఫికేషన్ సవరించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగ అభ్యర్థులకు 40% మార్కులను 40% తగ్గించారు. అంతకుముందు జనరల్ అభ్యర్థులకు 50%, ఇతర అభ్యర్థులకు 40% నిబంధన ఉండేది. తాజాగా తమకు మార్కుల శాతం తగ్గించలేదని, 10% వ్యత్యాసం ఉందని తమకు కూడా న్యాయం చేయాలని జనరల్ అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. మినహాయింపు అందరికీ ఏది? స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు జనరల్ అభ్యర్థులకు 50%, ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగ అభ్యర్థులకు 40% డిగ్రీ మార్కులు ఉండాలని ఏపీడిఎస్ నోటిఫికేషన్లో పేర్కొన్నారు. 2024 నిర్వహించిన టెట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు డిగ్రీలో 40% మార్కులున్న అర్హత కల్పించారు. దీంతో 40% డిగ్రీ మార్కులున్న వారు కూడా టెట్ రాసి అర్హత పొందారు. వారు ఇప్పుడు డిఎస్సిలో 45% మార్కులు ఉండాలనే నిబంధన విధించడంతో వ్యతిరేకత వచ్చింది. డిఎస్సి అర్హతను 40% మార్కులు తప్పనిసరి అయితే 40% మార్కులున్న వారిని టెట్ ఎందుకు అనుమతించారనే ప్రశ్నలు తలెత్తాయి. దీంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగ అభ్యర్థులకు డిఎస్సి అర్హతకు డిగ్రీలో 40% మార్కులు ఉంటే చాలు అంటూ ఇటీవల నోటిఫికేషన్లో సవరణ చేశారు. తమకు కూడా తగ్గిస్తారని, రెండు కేటగిరీల మధ్య 5% మార్కుల వ్యత్యాసాన్ని కొనసాగిస్తారని జనరల్ అభ్యర్థులు ఆశించారు. కానీ పాఠశాల విద్యాశాఖ మార్పులు చేయకపోవడంతో జనరల్ అభ్యర్థులు ఆవేదన చెందుతున్నారు. ఆ మార్గదర్శకాలు వర్తించవా? ఎన్సిటి మార్గదర్శకాలను అమలు చేస్తున్నామని పాఠశాల విద్యాశాఖ చెబుతుంది. వాటి ప్రకారం జనరల్ అభ్యర్థులకు 50%, మిగిలిన వారికి 40% మార్కులతో డిగ్రీలో తప్పనిసరిగా ఉండాలి. ఇదే విషయాన్ని కొందరు అభ్యర్థులు గతంలో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. న్యాయస్థానం అంటే జూలై 29 కంటే 2019లో కంటే అడ్మిషన్ పొందిన డిఎస్సి అర్హతకు డిగ్రీ మార్కుల సంబంధం లేదని స్పష్టం చేసింది. కానీ ఏపీడిఎస్సి నోటిఫికేషన్లో ఈ మేరకు సడలింపు ఇవ్వలేదు. తమకు అవకాశం కల్పించాలని జనరల్ అభ్యర్థులు కోరుతున్నారు. ఏదైనా ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే ఓసీ అభ్యర్థులకు మామూలుగా వాళ్ళు టెట్ రాశారు. విచిత్రమైంది అంటే అది ఎడ్జిటి కావచ్చు లేదా స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, వాళ్ళకి టెట్కి అవకాశం కల్పించారు, బీఈడీకి అవకాశం కల్పించారు 45% తోటి. కానీ దురదృష్టం ఏంటంటే డిఎస్సికి వచ్చేసరికి మామూలుగా ఈ యొక్క 50% నిబంధన అనేది మాకు అన్యాయం. ఎందుకంటే మేము కోచింగ్స్ కూడా వెళ్ళాము, చాలా ఎన్నో సంవత్సరాలకెళ్ళి డిఎస్సి కోసమే మేము టైం అంతా స్పెండ్ చేసాం. ఇప్పుడు అకస్మాత్తుగా మాకు 45% 50% ఉండాలనే నిబంధన పెట్టినట్టయితే కనీసం మాకు పోటీలో ఉండడానికి కూడా అవకాశం లేకుండా ఉందని చాలామంది అభ్యర్థులు కూడా ఆవేదన, అది స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎడ్జిటి కావచ్చు, చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో తప్పనిసరిగా ప్రభుత్వం ఆలోచించి ఎట్లయితే ఎస్సీ ఎస్టీ మిత్రులకు, బీసీ మిత్రులకు ఎట్లయితే 45 to 40 తగ్గించారో తప్పనిసరిగా మన ఓసీ మిత్రులకు కూడా 45% 50 నుండి తగ్గించినట్టయితే దాదాపు 6-7 సంవత్సరాలకి వెళ్ళి వాళ్ళకి ఏమీ లేదు అసలు. అంటే అన్నిటికంటే ఇంపార్టెంట్ అంటే నోటిఫికేషన్సే లేవు. అంతేకాకుండా వారికి ఏంది అంటే ఆవేదన ఏంటంటే మేము టెట్ కూడా రాసాం, మాకు అవకాశం ఇచ్చారు కదా, మేము డిగ్రీ కంప్లీట్ చేసాం, టెట్ కూడా రాసాం, టెట్ క్వాలిఫై అయితేనే కదా డిఎస్సికి అనుమతి ఇచ్చేది, మాకు టెట్కి అవకాశం కల్పించారు కాబట్టి దయచేసి తప్పనిసరిగా ఇవ్వాలని చెప్పేసి ఎస్ఏ మిత్రులు, తర్వాత ఎడ్జిటి మిత్రులు కూడా కోరుతున్నారు. తప్పనిసరిగా ఈ విషయంపై ప్రభుత్వం తప్పనిసరిగా స్పందించాలి. తర్వాత ఖచ్చితంగా వారికి 5% తగ్గించినట్టయితే అందరికీ మేలవుతుంది, పోటీలో ఉండడానికి తప్పనిసరిగా వాళ్ళకి అవకాశం అనేది కల్పించాలి. సో ఇది దయచేసి మన యొక్క ఓసీ మిత్రుల దగ్గర నుంచి వస్తున్న విజ్ఞప్తి. తప్పనిసరిగా మిత్రులందరూ కూడా ఖచ్చితంగా మీరు ఏంటంటే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో దయచేసి లోకేష్ బాబు దయచేసి మీరు వెళ్ళి ఇవ్వండి, అప్లికేషన్ ఇవ్వండి, కన్సర్న్ ఆఫీసర్స్కి ఇవ్వండి ఖచ్చితంగా. ఎందుకంటే గతంలో కూడా తెలంగాణలో కూడా ఇదే జరిగింది. కానీ అప్లికేషన్ ఎప్పుడైతే ఇచ్చారో మన అభ్యర్థులందరూ, ఆ చిన్న అంశం జస్ట్ ఒక జస్ట్ విత్ ఇన్ మినిట్స్లో జరిగే పని. కానీ మీరు వెళ్ళి ఖచ్చితంగా అప్లికేషన్స్ ఇవ్వాలి. ఇవ్వడం వల్ల అది ఎడ్జిటి మిత్రులైతేనా స్కూల్ అసిస్టెంట్ మిత్రులైనా తప్పనిసరిగా మీకు పర్సంటేజ్ తగ్గిస్తారు. సో thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు 9949038628. Thank you అండి. Thank you very much.